నేపాల్ టూర్లో ముక్తినాథ్ వెళ్ళే దారిలో ఇంకా గంటన్నర రెండు గంటల ప్రయాణం ఉంది. ఆగి ఇప్పుడు టిఫిన్ తింటున్నాము. ఇప్పుడు టైం పది అవుతుంది. మేము నాలుగు గంటలకు బయలుదేరాము. ఈరోజు పూరీ కర్రీ టిఫిన్. ఎర్లీ మార్నింగే పూరీ చేసి మాకు ప్యాక్ చేసి ఇచ్చారు వాళ్ళు. తింటున్నాము. నేను తినేసి వీడియో తీస్తున్నాను మిమ్మల్ని. అదినా మంచు చూడండి ఎలా ఉందో, మంచు కొండలు. ఎండ బాగా ఉంది కానీ అయినా కూడా చలి పెడుతుంది. షాల్ తీసినా స్వెటర్ తీసినా వణికిపోతున్నాను అనమాట. చాలా ఎండుంది. తీసా నీళ్ళైతే మన డీ ఫ్రిడ్జ్లో గడ్డలు ఉన్నదానికంటే కూడా చల్లగా ఉన్నాయి. ఎండ మనకి సమ్మర్లో ఎంత ఎండ ఉంటుందో, ఏప్రిల్ మే నెలలో ఎంత ఎండ ఉంటుందో అంత ఎండ ఉంది. అయినా కూడా చలి బాగా ఉంది.
మంచిగా అంటావా?
తీసా, అన్నీ తీసా. ఇప్పుడు టైం పదకొండు గంటలైందండి. ఇప్పటి వరకు ముక్తినాథ్ చేరుకున్నాము. ఇప్పుడే వెహికల్స్ దిగుతున్నాము. ఇంకా మరి ముందుకు వెళ్ళాక ఎలా ఉంటుందో తెలీదు. నేను కూడా మొదటిసారి వచ్చాను. ఇంకా వెహికల్స్ చాలా ఉన్నాయి. వీళ్ళందరూ నైట్ లెవెన్కి ట్వెల్వ్కి బయలుదేరి వచ్చి ఉంటారండి. ఇవన్నీ ఎర్లీ మార్నింగ్ వచ్చిన వెహికల్స్ అంటే పైకి వెళ్ళిపోయారు వాళ్ళందరూ. మాకు తెలియదు కదా, మేము నాలుగు గంటలకు బయలుదేరాం. నాలుగు గంటలకు బయలుదేరితే పదకొండు అయింది వచ్చేసరికి. మధ్యలో మూడు చోట్ల ఆగాము వాష్రూమ్స్ కోసం, తర్వాత టిఫిన్ కోసం కొద్దిసేపు ఆగాము. అది మొత్తం కలిపి వన్ అవర్ పైన కూడా పది గంటల వరకు జర్నీ అనుకున్నా కూడా ఆరు గంటల జర్నీ వస్తుంది మనకి. మేము మొత్తం అరవై మంది వచ్చామండి రెండు బస్సుల్లో. ఇది మంచు కొండలు. అవకాశం ఉంటే పైకి వెళ్ళి అక్కడ వీడియో తీస్తాను. ముక్తినాథ్ యాత్ర.
మేము నేపాల్ నుండి ప్రోక్ ప్రోక్ పోఖ్రా నుండి రాత్రి రాత్రి కదండి, తెల్లవారు నైట్ మూడు గంటలకు నాలుగు గంటలకు అట్లా బయలుదేరాము. నాలుగు గంటలకు బయలుదేరాము. ఇక్కడ చేరుకునేసరికి పదకొండు అయింది పోఖ్రా నుండి. ఇప్పుడే ముక్తినాథ్ చేరుకున్నాము. మాకు ఆరు గంటలు జర్నీ పట్టింది. అయితే పది గంటల కల్లా దిగిపోతాం కదా, పదకొండు అయింది. ఎందుకంటే వాష్రూమ్స్ కాగడం, టిఫిన్ కాగడం ఒక వన్ అవర్ అయింది. పదకొండు అయింది ఇక్కడ చేరుకునేసరికి. మేము రెండు బస్సుల్లో వచ్చాము. మంచు కొండలు, ఎండ బాగా ఉందండి. మనకి మే ఏప్రిల్ నెలల్లో ఎట్లుంటుందో ఎండ అంతగానో ఉన్నది, కానీ విపరీతంగా చలి ఉంది. ఎండ ఉంది అయినా స్వెటర్స్ వేసుకున్నా వేసుకోకపోతే ఇబ్బందికరంగా ఉంది, చలిగా ఉంది. నీళ్ళైతే ఇంకా డీ ఫ్రిడ్జ్లో పెట్టిన దానికంటే కూడా ఎక్కువ ఉన్నాయి, అంత కూల్గా ఉన్నాయి.
నది కాదురా, నూట ఎనిమిది గోవు నోట్లో నుంచి వస్తాయి. నూట ఎనిమిది బావులు అదొకటి. తర్వాత గుండం ఏదో ఉంటుందంట, ఆ గుండంలో దిగితే దిగటం.
అందరు ఎక్కుతున్నారు పైకి.
అందుకేనేమో
గుండంలో దిగలేరులేండి, చల్లగా ఉంటుంది.
మనం అనుకుంటున్నాం దిగుతానన్న వాళ్ళు వయసు వాళ్ళు ఉంటారుగా.
దిగనైలే
ఇప్పటికే ఆక్సిజన్ అందటాలా, ఆక్సిజన్ కొనుక్కోవాలా? ఏంది ఎండ వస్తుంది?
ఇది ఇక్కడ గుర్రాలు డోలీలు ఉంటాయి. కొద్ది దూరం ఎక్కాము మేము. ఆ కొద్దిగా ఎక్కినందుకే ఎంత ఆయాసం వస్తుందో, కొండలు కదా.
అదే కర్పూరం నోట్లో వేసుకుంటే ఆక్సిజన్ నోట్లో.
ఇప్పటివరకు డోలీ దొరకలేదండి, ఇప్పుడే డోలీ దొరికింది. పైకి వెళ్తున్నా ముక్తినాథ్ దగ్గరికి, స్వామి దగ్గరికి. డోలీలో ఉన్నాను.
ठीक है, वो दोनों बहुत चिल्ला रहा है, लात मारो।
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
आयो र बच्यो है।
ఎక్కలే వెనకే ఉన్నారు.
ముక్తినాథ్ కొండలు సగం దూరం వచ్చాము. పాపం వాళ్ళు రెస్ట్ తీసుకుంటున్నారు. వాళ్ళకి కొన్ని కోట్ల నమస్కారాలు చేసినా కూడా మనం తక్కువే అండి అసలు. ఈ డోలీ తీసుకొచ్చే వాళ్ళకి, గుర్రంలో తీసుకొచ్చే వాళ్ళకి వామ్మో సరిపోదండి. స్వామి కనపడుతున్నారు అక్కడ, జూమ్ చేస్తున్నాను చూడండి. చాలా చాలా అండి, ఇంత చేసినా సరిపోదు. ముక్తినాథ్ కొండలందరూ దర్శించుకోండి. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ముక్తినాథ్ కొండలు ఇవన్నీ ముక్తినాథ్ కొండలండి. ఆక్సిజన్ అందట్లేదు, లిక్విడ్ వేసుకొని మాస్కులో పెట్టుకొని వస్తున్నాము. డోలీ మోసే వాళ్ళకి అసలు దండం కాదు కదండి, కొన్ని కోట్ల దండాలు నమస్కారాలు పెట్టినా కూడా తక్కువే అండి. అది స్వామి కనిపిస్తున్నారా, జూమ్ చేస్తున్నాను చూడండి. అది ముక్తినాథ్కి వచ్చేసామండి, కొండపైకి వచ్చేసాము. ఇక అందరు ఇక్కడ స్నానాలు చేస్తున్నారు. పాపగుండం పుణ్యగుండం అంటారంటండి వీటిని. నూట ఎనిమిది అక్కడ నల్లాలు కనిపిస్తున్నాయి, మీకు నీళ్ళు వచ్చాయి. వాటి నూట ఎనిమిది నల్లాల నుంచి అక్కడ నీళ్ళు వస్తాయంటండి అక్కడివి. అవి చేస్తే పాపము పుణ్యము రెండు కరిగిపోయి ముక్తి బాటకు చేరువవుతాము. ఇది శ్రీమన్నారాయణ స్వామి వారి టెంపుల్ ఇదేనండి. స్వామిని దర్శించుకోవచ్చు స్నానం చేసి వచ్చాక. ఇది ఇక్కడ పరిస్థితి. డోలీలో వచ్చాము. డోలీలో వస్తే అరగంట పడుతుందండి. అందరు స్నానాలకు రెడీ అవుతున్నారు. ఇంకా వాతావరణం అయిపోయింది, ఎండ బాగా ఉంది, ఆక్సిజన్ అందట్లేదు. మనంతకు మనం నడిచి వస్తే మాత్రం నడవలేము. ఇది ఎనర్జీ తక్కువ ఉన్న వాళ్ళు చాలా మంది నడిచి వచ్చారు మా బ్యాచ్లో కూడా. అయితే డోలీ కట్టించుకొని వస్తే మాత్రం మాస్క్ మీద లిక్విడ్ వేసుకొని వస్తే మాత్రం కర్పూరం లిక్విడ్ ఏమి ఇబ్బంది అనిపించలేదు. ముక్తినాథి టెంపుల్ అండి ఇది. చాలా కొండపైకి ఎక్కాము. ఇది దేవాలయం అండి, స్వామివారి శ్రీమన్నారాయణ స్వామివారి సన్నిధిలో ఉన్నాము. మనసంతా స్వామి మీద ప్రేమ అనురాగాలు నిండిపోయి కొండ ఎక్కామండి.
చాలా ఆనందంగా అనిపించింది. కానీ నేను ఎప్పుడూ బయటికి రాలేదు, ఏ టూర్కి వెళ్ళలేదు, ఏ తీర్థయాత్రలు చేయలేదు. అసలు ఇలా ముక్తి దా ముక్తినాథ్ వస్తానని, ముక్తినాథుని దర్శించుకుంటానని నేను కలలో కూడా అనుకోలేదండి. ఎందుకనంటే ఎప్పుడు బయటికి రావడానికి ఇంట్రెస్ట్ చూపించను. కానీ ఈసారి ఎంత రాను వద్దు అనుకున్నా కూడా భగవంతుడు మరి ఎందుకో తెలియదు, తను పట్టుబట్టి నన్ను తీసుకొచ్చారనిపించింది. నేను పట్టుబట్టి స్వామిని చూడటానికి రాలేదు, స్వామి పట్టుబట్టి నన్ను చూడటానికి స్వామివారు తన సన్నిధికి పిలిపించుకున్నారా అని అంత అనిపించిందండి. ఈ టూర్ రిజర్వేషన్ చేయించుకున్నాక, రిజర్వేషన్ అయ్యాక కూడా రేపు ఊరు వెళ్తామనంగా కూడా రాను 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 అని అంటున్నాను. ఒక్క పూట ముందు ఉంది అన్నాక కూడా అప్పుడు బట్టలు సర్దుకున్నాను. స్వామివారి అనుగ్రహం నా మీద చాలా ఉందని చెప్పి ఎన్నోసార్లు లక్షల కోట్ల సార్లు అనుకున్నాను. ఇప్పుడు దాన్ని ఇంకా కూడా స్వామివారు నాకు నిదర్శనం చూపించారు. తల్లి నీ మీద నాకు చాలా ప్రేమ ఉంది, అందుకే నేను నా దర్శనానికి పిలిపించుకున్నానని. ఈ అనుభవాన్ని జన్మలో మర్చిపోలేనండి. అసలు ఈ ముక్తినాథం అనేది ఒకటి ఉన్నదని, అక్కడికి నేను వస్తానని, స్వామిని దర్శించుకుంటాను అని చెప్పి నేను కలలో కూడా అనుకోలేదు. ఈరోజు ఇది నా అనుభవం అండి. స్వామివారిని ఇంకా దర్శించుకోలేదు, నేను స్నానం చేసి వచ్చాక దర్శించుకుంటాను. ఇదంతా చూశాక నాకు ఆనందం కలిగి వీడియో తీసుకుంటున్నాను. ఇంట్లో చాలామంది నడిచి వచ్చిన వాళ్ళు ఉన్నారండి. ఇక్కడికి వచ్చాక నాకు బాగా జలుబు చేసి దగ్గు వస్తుంది, గొంతు కూడా సరిగా రావడం లేదు. ఈ కొద్దిగా కూడా ఇక్కడికి వచ్చాక వచ్చిందండి. ఈ వాయిస్ ఇవ్వడానికే ఇచ్చారా స్వామి నాకు అనిపించింది. స్వామికి నేను ఏం చేసి రుణం తీర్చుకోగలను అనిపిస్తుంది. ఆయన నామస్మరణ చేసుకొని ఆయన పాదాల దగ్గర ఇంత సేవ చేసుకోవడం తప్ప నేను ఏం చేయగలుగుతాను? ఈ జన్మకు నేను కోరుకున్నది ఇదే కాబట్టి అదే నాకు కలిగించారు. ఇంతకంటే సంతోషం నాకు ఇంకొకటి లేదు. చాలా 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 ఆనందంగా ఉంది నాకు. చాలా అంటే చాలా, కొద్ది కూడా కాదు. నా జీవితంలో ఇది మరపురాని అనుభవం. క్షేమంగా వచ్చాము. వారం రోజులైంది మేము టూర్కి వచ్చి, ఇంకొక వారం ఉంది. అలాగే ప్రతి చోట కూడా స్వామి ఎంతో కనికరం చూపించారు. అయోధ్యలో కానివ్వండి, నైమిషారణ్యంలో కానివ్వండి. అసలు నేను ఇంత ఇంత ఈ జీవితంలో ఇవి చూస్తానని అనుకోలేదు, ఇంత అనుభవం నాకు కలుగుతుందని అనుకోలేదు. ప్రతి చోట కూడా ఎంతో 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 ఆశీర్వదించారు నన్ను స్వామివారు. చాలా అంటే చాలా. అసలు ఇంకా వారం రోజులు ఉంది ట్రిప్పు, కాశీ ఉంది, కుంభమేళ ఉంది. అవన్నీ కూడా స్వామివారిని నన్ను చక్కగా ఆశీర్వదించి వారి దర్శనం ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నేను స్వామివారిని. ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ.